హాస్పిటల్ కూడా పక్కనే ఉంటుంది, లలిత హాస్పిటల్ అని చెప్పి. ఇప్పుడు టెస్ట్ ఎందుకు చేయించుకోవాలంటే మెయిన్ ఇంపార్టెంట్, మనం పెద్ద ఏజ్ అయిన తర్వాత సంవత్సరానికి ఒకసారి అసలు బాడీ మొత్తం చెకప్ చేయించుకోవాలి. మనం చెకప్ చేయించుకుంటే ఏంటంటే ఏదైనా జబ్బులు ఉంటే అవి మనం ముందే గ్రహించి వాటికి ముందే ట్రీట్మెంట్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మొన్న ఈ మధ్య ఒక బాబుకి క్యాన్సర్ వచ్చింది. అదే ఒక రెండు సంవత్సరాల ముందు కనుక రెక్టిఫై చేస్తుంటే కొంత అబ్బాయిని ఫస్ట్ స్టేజ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే చేయడానికి ఛాన్స్ ఉంది. కానీ అది ఫైండ్ అవుట్ చేయలేకపోతుంది. కారణం ఏంటంటే అవగాహన లేదు.
ఇప్పుడు ఏ ఏ ఆధార్ కార్డు తీసుకురావాలా?
ఏం అవసరం లేదు, మాకు ఫ్రీగా చేసి పెడుతున్నాం. ఆ, ఆధార్ కార్డు కానీ ఏం అవసరం లేదు. మీరు వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే చెకప్ చేసుకుంటే ఇవి రాసిస్తారు. అక్కడిక్కడేమో అక్కడ లోపల డాక్టర్స్ చూస్తారు. ఒకవేళ ట్యాబ్లెట్స్ కనుక అవైలబుల్ ఉంటే కూడా ట్యాబ్లెట్స్ కూడా ఇస్తారు.
One ten by eight.
ఆ? సరే. ఓకే.
ఉన్నారా డాక్టర్? ఉన్నారు.